Happy new year. సిటీలో ఇటు చల్లుకోరు, ఇక ప్లేసులు ఉండవుగా. ఇక మనకంటే ఇక ఎప్పుడు చల్లపోయినా ఒకరోజు చల్లపోయినా ఊరుకోరు. ఇక
అప్పుడు చేపలు ఇస్తే వేస్తారు అనుకుంటా కింద.
వాళ్ళు చాక్ పీసులతో వేసేసుకుంటారు కొంచెం కడుక్కొని. పల్లెటూరులో మనకి ఇక డైలీ ముగ్గేయాల్సిందే పేడకలాపు చల్లి.
వేయాలి. పల్లెటూరులో ఎక్కువ కళాలు ఉంటామండి మేము. పండుగలు వస్తే ఇంకా బాగా చల్లుకుంటామండి, ముగ్గులు పెట్టుకుంటామండి. కళాలు ముగ్గు అయిపోతే మా మామగారు ఊరుకోరండి.
అయితే మనకు తోటలో ఎట్టుంది కానీ మన ఇళ్ళ దగ్గర అనుకో ఇక వరుసనే అందరూ జల్లేసేసి ముగ్గులు పెడతారు. నైట్ పదకొండు పన్నెండింటికి కూడా పెడతానే ఉంటారు. చక్కగా కనపడుతుంది పల్లెటూరులో.
బాగుంది.
పల్లెటూరులోనే పండగలు ఏమన్నా చక్కగా జరుగుతాయి.
కనపడుతున్నానా?
పల్లెటూరులో కూడా ఇప్పుడు తగ్గిపోయింది, చాలా మంది ఎయిట్లో ఎక్కువ.
తగ్గిపోని ఎవరు వేయట్లేదు.
ఇంకా నాలుగు రోజులు పోతే ఇంకా ఇది కూడా ఉండదేమో.
తక్కువ ముగ్గులు వేస్తూనే ఉంటారు మా ఊళ్ళో.
అసలు మనం అంటే ఇక్కడ ఉన్నాం కాబట్టి అక్కడైతే అందరూ చక్క వరుసని ఇలా చూపిస్తే అంత నిండుగా ఉండేది.
మళ్ళీ ఎవరి కాళ్ళు ఎట్ట వేసుకున్నారు ఏంటని ఒకరికొకరు ఎలా వేసారు
వీళ్ళు ఎలా వేసారు, వాళ్ళు ఎలా వేసారు, నాది బాగుందా వాళ్ళది బాగుందా అని చూసుకుంటా ఉంటారు.
చూసుకుంటూ ఉంటారు.
ఏదైనా పండగలు అంటే పల్లెటూరులోనే సందడిగా ఉంటుంది.
అవును.
నువ్వు ఏడ బకెట్ పెట్టా ఆ తిన్నగా వెళ్తే అప్పుడు లెవెల్ అయిపోతుంది. అదే నీ కార్డు కాడ నుంచి ఇటు
చిమటం అయితే అయిపోయింది, ఆరేసి ముగ్గు పెట్టుకుంటాము.
నువ్వేం చేస్తున్నావు?
ముగ్గులు వేయటానికి అయితే మన ఇవన్నీ లైన్లన్నీ కొట్టేసేస్తున్నాడండి.
అట్లే అట్లే ఆ చెప్పులు చెప్పులు తీసే
ఇక ముగ్గులు అయితే స్టార్ట్ చేద్దాం.
చెప్పులను తీసేసి
ఇక మా అన్నయ్య అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని రాశాడండి. ఇప్పుడే అవుట్ లైన్ అయితే అయిపోయింది. మా వదిన పిల్ల అయితే కలర్స్ వేయటం స్టార్ట్ చేశారండి. ఈ కలర్స్ అయితే వేసిన తర్వాత చూపిస్తాను. అక్షరాల వరకు ఇక మిగతా దాంట్లో ఎట్టేసిన పర్ల అడ్డమే చూపించండి, అది ఇటు అడ్డం.
అర్థం అదే అయితే
ఏం కాదులే, అది సరిపోద్ది.
అది.
ఒకే మందం పోయి, ఫస్ట్ నుంచి ఏ మందం పోసావు అది ఏ మందం పోయి. ఇదిగోండి ఇంతవరకు అయితే వచ్చింది. ఇక మిగతా ముగ్గు మొత్తం వేసిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తానండి.
బ్యాగ్
మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత మిగతాది కూడా చూపిస్తాను. ఇదిగోండి మాకు వచ్చినట్లయితే మేము ముగ్గులు వేసుకున్నామండి. ఊళ్ళో అయితే గనక ఇంకా చాలా మంది ఉంటారు కదండి, వాళ్ళని చూసి పోటీ పోటీగా వేసుకునేవాళ్ళం అండి. విడిగా ఉన్నా సరే ప్రతి సంవత్సరం వేసుకోవాలని చెప్పి మాకు వచ్చినట్టయితే వేసామండి మేము. ఎట్లా ఉందో చూసి చెప్పండి. Happy new year!
సర్దుకున్నా, ఏమీ లేవు. సరే
ఇదిగోండి మా తోటికోడలు వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారనమాట. ఆ బ్లౌజ్ ఎవరు కుట్టారా అనుకుంటున్నారా? అది నేనే కుట్టానండి బ్లౌజు. ఆ డ్రెస్ కూడా నేనే కుట్టాను అనమాట. ఇంకొప్పుడైతే మా తోటికోడలు వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్తున్నారనమాట.
ఫోనే
ఇదిగోండి రేగ్గాయలు కూడా తీసుకెళ్తున్నారు అనమాట వాళ్ళ అమ్మ వాళ్ళకి.
అత్తయ్య వెళ్ళొస్తాం. వెళ్ళరండి మాయా.
ఎంత బాగా కానీ.
బాయ్. బాయ్.